Hi hello welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా ఊరు దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ పేరే Gundala Malleshwara swamy temple అంటారు. సో ఇది dharmavaram టు puttaparthi కానీ Puttaparthi to Dharmavaram కానీ వెళ్ళే వాళ్ళకి ఒక మే ఇక్కడ దారిలో Kanumukkala అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళి మీరు ఎవరు అడిగినా గుండాల మల్లప్ప స్వామికి వెళ్ళే టెంపుల్కి దారిటు అంటే చెప్తారు. అక్కడ బోర్డు కూడా ఒకటి ఉంటుంది. సో అక్కడ అక్కడ నుంచి మనం ఇక్కడ వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ నుంచి టోటల్ ఆఫ్ రోడ్ ఉంటుంది. మీరు బైక్లో కానీ ఆటోలో కానీ ట్రాక్టర్స్లో అయితే వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. కార్స్ ఇలాంటివి అయితే ఉండదు. టోటలీ ఫుల్లీ ఫారెస్ట్ ఏరియాలో వెళ్ళాలి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ దారంతా. సో అంత ఆఫ్ రోడ్డే, మనకి ఎక్కడ తార్ రోడ్ ఏమి ఉండదు, అంత అడవిలో వెళ్ళాల్సిందే. సో అడవిలో ఆల్మోస్ట్ మీరు అక్కడ Kanumukkala దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే eight kilome six to eight kilometres ఉండొచ్చు నాకు తెలిసి. సో అంత లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా అదే టెంపుల్. టోటల్ అడవిలో ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద డెవలప్మెంట్ ఏం లేదు, కానీ రీసెంట్గా ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొంచెం డెవలప్మెంట్ జరుగుతుంది. కాకపోతే ఇది చాలా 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 ఓల్డెస్ట్ టెంపుల్. ఇక్కడ శివలింగం స్వయంభూ వెలిసిందని చెప్తారు. సో పా పాతకాలంలో ఋషులు మునులు వీళ్ళంతా తపస్సు చేసుకునే ప్లేస్ అంట. సో చాలా చాలా పవర్ఫుల్ ప్లేస్ అని కూడా విన్నాను నేను. సో నేను ఇంకా ఇదైతే ఫస్ట్ టైం నేను వెళ్ళడం, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎప్పుడు నేను అంత గుహలో వెల్ స్వయంభూ వెలిసిన శివలింగాలను ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇది చూడడం నాకు చాలా చాలా బాగా అనిపించింది. చాలా పవర్ఫుల్ అంట. సో అక్కడ ఉన్న వాళ్ళు, ఆ చుట్టుపక్కల పల్లె వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే చాలా పవర్ఫుల్ అని. మాకైతే ఇది దగ్గర, ఊరికి దగ్గరలోనే, బట్ నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ మీ ఎవరైనా కోరికలు మనం మొక్కుంటే ఖచ్చితంగా తీరుతాయంట, అంత పవర్ఫుల్ టెంపుల్. అక్కడ పూజారి కూడా చెప్పారు ట్వంటీ ఎయిట్ డేస్ మీరు అక్కడే ఒకవేళ మౌనవ్రతం దీక్ష చేస్తూ మౌనవ్రతం చేస్తే మీరు అనుకున్న కోరికలు కంపల్సరీగా నెరవేరుతాయి. ఉద్యోగం కానీ మ్యారేజెస్ కానీ లేకపోతే ఇంకా ఏవైనా మీ కోరికలు ఉంటే అలాంటివి తీరుతాయని చెప్పారు. సో చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇప్పుడు అయితే మేము పైకి ఇలా ఎక్కుతున్నాం కదా, సో పైకి ఎక్కేటప్పుడే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక గుడి, చిన్న గుడి కనిపిస్తుంది. అక్కడ కూడా శివలింగం ఉంటుంది. సో ఇది ఇది మెయిన్ కాదు, పైన మనకి మెయిన్. ఇక్కడ జస్ట్ ఇక్కడ కూడా మనకి ఓల్డ్ శివలింగమే ఉంది. ఇది కూడా ప్రతిష్ఠించిన శివలింగమే అంట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి ఈ లోపల లోపలికి చూస్తే ఇప్పుడు అక్కడ చీకటిగా ఉంది, కనిపించట్లేదు. నెక్స్ట్ నేను చూపిస్తాను మీకు కొంచెం క్లోజ్అప్లో. చూస్తున్నారు కదా. సో ఇక్కడ కూడా మనకి చాలా ఇయర్స్ బ్యాక్దే. సో పైన సింబల్ ఉండొచ్చు మనకి శివ శివలింగంకి, అలా ఓల్డ్ శివలింగం ఇది. సో ఇక్కడ నుంచి మనకి పైకి ఎక్కాలి. పైకి ఎక్కితే స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఇక్కడ మెష్ కనిపిస్తుంది కదా. సో ఆ మెష్ కనిపించేది నెక్స్ట్ మనకి ఆ మెష్ లోపలికి వెళ్తే ఇప్పుడు రీసెంట్గా ఆ మెష్ కన్స్ట్రక్ట్ చేశారు. ఎందుకంటే కోతులు బీభత్సంగా ఉన్నాయి అక్కడ. సో అందుకనే ఆ మెష్ కన్స్ట్రక్ట్ చేశారు. అది కూడా ఒక ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటున్నారు ఇక్కడ. సో వాళ్ళ వల్ల కొంచెం అట్లీస్ట్ మనకు ఆ ఫీల్ తెలుస్తుంది. లేకపోతే ఇక్కడ అయితే ఎవ్వరు ఉండరు. ఓన్లీ సా ఫ్రై మండే లేదా పౌర్ణమి రోజులు మాత్రమే పూజలు జరుగుతాయి, మిగతా డేస్లో ఎవరు ఉండరు. ఇప్పుడైతే ఆ ఫ్యామిలీ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచేమో ఉంటున్నారంట. సో అక్కడ వరకు ఎప్పుడు ఏ డే వెళ్ళినా కూడా వాళ్ళు ఉంటున్నారు. సో మనకి వెళ్ళి చేసుకో దర్శనం చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు కూడా వెళ్ళొచ్చు, కానీ ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఒకరే వెళ్ళడం సేఫ్ కాదు. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వెళ్తే మీకు ఓకే. సో అక్కడ అనిమల్స్ అవి ఉంటాయి కానీ అంత ఎఫెక్ట్ అంత ఏమి అవ్వదు. కానీ ఎప్పుడైనా ఎవరితోనైనా వెళ్తే మీరు బెస్ట్, ఒకరైతే వెళ్ళకండి అని నేను సజెస్ట్ చేసేది. సో ఇది చూస్తున్నారు కదా, ఈ మెష్లో నుంచి ఇలా లోపలికి వస్తే మనకి గ్రిల్. సో ఇక్కడ మనకి గుహలు మీరు చూస్తున్నారు కదా, పైన అంతా గృహ గుహ. సో ఈ గుహలో స్వయంభుగా వెలిసిన శివలింగం. సో ఈ శివలింగం ఇక్కడ మనకి స్వామిని గుండాల మల్లప్ప స్వామి అంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే దక్షిణామూర్తి, ఎందుకంటే శివలింగం దక్షిణం వైపు వెలిసి ఉందంట. సో అందుకని దక్షిణామూర్తి అని కూడా అంటారు. సో దక్షిణామూర్తి స్వామి, గుండాల మల్లప్ప స్వామి అని కూడా అంటారు. చెప్పాను కదా చాలా పవర్ఫుల్. అక్కడ కూడా బోర్డ్స్లో రాసున్నారు, లోపల మునులు ఋషులు తపస్సు చేసే ప్లేస్ ఇది, ఎవరు ఎక్కువగా మాట్లాడి డిస్టర్బెన్స్ చేయకండి అని కూడా రాశారు. సో అది చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నేను కూడా కాసేపు ఉండి ఓం నమః శివాయని మనం జపించుకొని కాసేపు వచ్చాం. తర్వాత ఇక చూస్తున్నారు కదా, ఇదంతా కొండలు, ఇంత పెద్ద రాళ్ళ మధ్యలో లోపల గుహలో ఉన్నారు స్వామి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ twenty four hours year every year, so throughout the year water ఉండే ఉంటాయంట. అదే ఇక్కడ చూపిస్తున్న కొలను. ఇక్కడ పైన చెప్పాను కదా, పైన గుహ లోపల త్రీ హండ్రెడ్ మెంబర్స్ కూర్చునే ప్లేస్ ఇవంతా ఉందంట. అక్కడ ఒక కొలను కూడా ఉందంట. ఆ కొలల్లో నుంచి వచ్చే వాటర్ ఇక్కడ వస్తాయి, చిన్న చిన్నగా డ్రాప్ డ్రాప్గా పడుతూ ఉంటాయి. సో మీరు చూస్తున్నారు కదా, అది డ్రాప్ డ్రాప్గా పడుతున్నాయి. ఆ water through out the year ఉంటుందంట. సో అది విన్నాక చాలా హ్యాపీ అనిపించింది. ఆ చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది అక్కడ వాటర్ తాగితే కూడా రోగాలు తగ్గిపోతాయి అని కూడా అంటారంట. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.